వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాయలసీమలో ఉండే అన్ని నియోజకవర్గాల నుంచి కూడా చలో పోతిరెడ్డిపాడు వెళ్ళాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఒక దిక్కు రాయలసీమ ప్రయోజనాలను తాకట్టు పెట్టినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ఇక్కడ ఉండే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వెనకేసుకు వస్తూ ఉన్నారు. ఇప్పుడు వాటర్ పూర్తిగా శ్రీశైలం డ్యామ్ నిండా వాటర్ ఉంది. మరి వాటర్ ఉన్నప్పటికీ కూడా ఈరోజు కేసీ కెనాల్కు వాటర్ ఇవ్వలేమని చెప్పి పేపర్లో చూస్తూ ఉన్నాం. అంటే ఈరోజు ఎవరు కూడా మాట్లాడే పరిస్థితులు లేరు. అందుకోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమం రూపకంగా ఖచ్చితంగా దీన్ని ప్రజల్లోకి తీసుకొని పోవాలి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏర్పాటు చేసినారో దాన్ని ఖచ్చితంగా ఇప్పటికే 80% పూర్తయింది కాబట్టి మిగతా 20% కూడా ఖచ్చితంగా పూర్తి చేయాలని చెప్పి మేము ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలదీస్తూ ఉంది, పోరాడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటికే మరి పోలీసులు అక్కడ కొన్ని ఆంక్షలు కూడా విధించడం జరిగింది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో మీటింగ్ పెట్టేదానికి ఏర్పాటు చేసేదానికి వీలు లేదు, మీరు పోతిరెడ్డిపాడు వెళ్ళేదానికి వీలు లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా మేమంతా కూడా పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా పోతిరెడ్డిపాడు ఖచ్చితంగా వెళ్ళి తీరుతాం. అందుకోసమే ఈరోజు చలో పోతిరెడ్డిపాడు అని చెప్పి మేము పిలిపించి 5వ తేదీన 10 గంటలకు అక్కడ ఒక పెద్ద బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసి మరి ఈ రాయలసీమ ఏ విధంగా అన్యాయం జరిగింది, రాయలసీమకు మరి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అన్యాయం చేసింది, చంద్రబాబు నాయుడు ఏ విధంగా కుమ్మక్కైనారు, తెలంగాణ ప్రభుత్వంతో ఏ విధంగా కుమ్మక్కైపోయి ఈరోజు రాయలసీమ ప్రయోజనాలు తాకట్టు పెడతా ఉన్నారనే విషయాలను ప్రజలకు వివరింపజేసి ఖచ్చితంగా ఇది ఉద్యమ రూపకంగా మార్చి ఖచ్చితంగా ఈ యొక్క రాయలసీమ ఎత్తిపోతల పథకం అనేది ఖచ్చితంగా పూర్తి అయ్యే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.